హాయ్, నమస్తే, welcome to Manam T V. ఏదైతే జేసీ దివాకర్ రెడ్డి ఉన్నారో ఆంధ్ర రాష్ట్రంలో ఆయన తెలియని నాయకుడు అంటూ ఎవరు ఉండరు. ఆయన అందరికీ సుపరిచితమైన వ్యక్తి. జేసీ దివాకర్ రెడ్డి కానీ జేసీ ఫ్యామిలీకి సంబంధించిన వ్యవహారాలు కానీ అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఆయన గతంలో కూడా జగన్పై కూడా సంచలన ఆరోపణలు చేసి తనకంటూ ఒక పేరు తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే జేసీ దివాకర్ రెడ్డి గతంలో అనేక పార్టీలు మారినా ఎంతో కాలం నుంచి కూడా టీడీపీలో కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే జేసీ దివాకర్ రెడ్డికి సంబంధించిన బస్సులు దగ్ధమవడంతో జేసీ దివాకర్ రెడ్డి కొంత అదుపు తప్పిపోయారనే చెప్పాలి. ఏదైతే థర్టీ ఫస్ట్ నైట్ ఆయన బీజేపీ నాయకులపై అయితే పలు విమర్శలు చేయడం జరిగింది. బీజేపీకి సంబంధించిన గతంలో జగన్ రెడ్డి మేలని, తన బస్సులు కేవలం నిలిపివేశారని, బీజేపీ ప్రభుత్వం తన బస్సులను పూర్తి స్థాయిలో దగ్ధం చేసిందంటూ కూడా బీజేపీ ప్రభుత్వంపై ఆరోపించడం జరిగింది. అయితే ఇది కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ఏదైతే తెలుగు తెలుగుదేశం పార్టీ ఉందో అందులో అది ఈ ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభుత్వం అయినా సరే జేసీ దివాకర్ రెడ్డి మాత్రం ఇది బీజేపీ ప్రభుత్వం అనడంతో అది కొంత అనుమానాలు అయితే వస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జేసీ దివాకర్ రెడ్డి సంబంధించిన బస్సులైతే నూతన సంవత్సరం రోజు దగ్ధం అవడం అనేది ప్ర ప్రధానంగా అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన బస్సులు కేవలం నిలిపివేశారు కానీ ఈ బీజేపీ ప్రభుత్వం అయితే పూర్తిగా దగ్ధం చేసిందంటూ కూడా పలు వ్యాఖ్యలు చేశారు. అయితే అంతటితో ఆగకుండా ఎవరైతే బీజేపీ నాయకులని మాధవి లత కానీ అదేవిధంగా సాధినేని యామినిపై పలు పరుషదాల పరుష పదజాలం అయితే ఉపయోగించడం జరిగింది. మాధవీలతను ఒక దారుణమైన మాట అనడం జరిగింది. గతంలో తమ నియోజకవర్గానికి షూటింగుల కోసం వచ్చారని, అతను ఆమె గురించి మాకు అన్నీ తెలుసు అంటూ కూడా ఒక దారుణమైన పదజాలాన్ని అయితే వారు అసభ్యంగా ఉండే పదజాలాన్ని అయితే వారు ఉపయోగించడం జరిగింది. దాంతో మాధవీలత తీవ్ర మనస్తాపానికి అయితే గురయ్యారని చెప్పుకోవచ్చు. దీన్ని ఈ వ్యవహారాన్ని బీజేపీ అధ్యక్షుడు అక్కడ పూర్తి స్థాయిలో దీన్ని ఖండించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని కేవలం బీజేపీ ప్రభుత్వం అనడం, మహిళలను ఈ రకమైన దారుణమైన పదజాలంతో వాడడం సరికాదని అయితే దారుణమైన పదజాలాన్ని అయితే ఉపయోగించింది. దీన్ని పూర్తి స్థాయిలో దీన్ని ప్రధానంగా మాధవీలత ఏం వ్యాఖ్యలు చేశారు జేసీ దివాకర్ రెడ్డిని అని మనం గమనిస్తే కనుక థర్టీ ఫస్ట్ నైట్ ఏదైతే ఉందో జేసీ దివాకర్ రెడ్డి తన నియోజకవర్గంలో కేవలం మహిళలకు మాత్రమే అంటూ ఒక పార్టీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో కేవలం మహిళలు మాత్రమే పాల్గొంటారని, అందులో సంబంధించిన తినుబండాలు కానీ పార్టీ వినోద వినోద కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ పార్కుకు వెళ్ళొద్దంటూ మాధవీలత కానీ అటు సాధినేని యామిని కానీ పూర్తి స్థాయిలో దాన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే జేసీ పార్క్ అనేది నియోజకవర్గానికి కొంత ఆవలిగా ఉంటుందని, ఆవలిగా ఉన్న ప్రాంతంలో అసాంఘిక శక్తులు ఎక్కువగా అక్కడ తిరుగుతూ ఉంటారని, గంజాయి బ్యాచ్ కానీ వేరే అసాంఘిక కార్యక్రమాలు చేసే వ్యక్తులు కూడా అక్కడ ఎక్కువ సంచరిస్తూ ఉంటారని, అది ఒక ఐసోలేటెడ్ ప్రాంతం అని, ఆ ప్రాంతానికి మహిళలు వెళ్ళడం భద్రతకు దెబ్బతినే పరిస్థితి ఉందంటూ కూడా ఆ కార్యక్రమానికి వెళ్లే ముందే వారు హెచ్చరించడం జరిగింది. తరువాత జేసీ బస్సు తగలడడం, జేసీ దివాకర్ రెడ్డి వారిపై అయితే తీవ్ర వ్యాఖ్యలు, తీవ్ర పదజాలం అయితే ఉపయోగించారు. ఏదైతే ఆ నియోజకవర్గం ప్రజలు మాత్రం ఏమంటున్నారంటే అక్కడికి వెళ్ళి ఏదైనా జరిగితే వారు మాట్లాడి ఉంటే బాగుండేది, వారు ముందే మాట్లాడడం సరికాదంటూ కూడా వారు కూడా చెప్పడం జరిగింది. అయితే జేసీ దివాకర్ రెడ్డి వ్యాఖ్యలు వారిపై చేసిందైతే ప్రస్తుతం సంచలనంగా మారాయి. ఎవరైతే మాధవీలతని తీవ్ర పదజాలంతో ఉపయోగించడంతో వారు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఈ వీడియోకి సంబంధించి కూడా అదే, ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, చాలా బాధగా ఉందంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే గతంలో ఈ జేసీ దివాకర్ రెడ్డికి సంబంధించిన బస్సులు అయితే తీవ్ర స్థాయిలో ఈ రకంగా దగ్ధం అవడం ఈ ఘటనకు ప్రధాన కారణమని అయితే తెలుస్తోంది. ఈ రకంగా బస్సులు కేవలం జగన్మోహన్ రెడ్డి అయితే గతంలో తన బస్సులు నిలిపివేశాడు, కానీ ఈ రకంగా దగ్ధం చేయలేదంటూ కూడా జేసీ పలు ఆరోపణలు చేయడం అయితే జరిగింది. అయితే దీని ఈ సంఘటనను పూర్తిగా గమనించిన ఆర్టీఏ అధికారులు పక్కన ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల మొదట్లో బయటకు వచ్చిన వార్తలు ఇది కరెక్ట్ కాదని, అక్కడ పక్కన ఉన్న తుప్పలో తగలబడడం వల్లే ఈ బస్సులు తగలబడ్డాయని కూడా సంబంధిత అధికారులు కూడా నిర్ధారించడం జరిగింది. అయితే ఇది బీజేపీ నాయకులే చేసిన పని అంటూ జేసీ పలు ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని కేవలం బీజేపీ ప్రభుత్వాన్నే అనడం, జేసీ దివాకర్ రెడ్డి కేవలం ఈ మాధవీలత అదేవిధంగా సాధినేని యామినిని దృష్టిలో పెట్టుకుని ఈ వ్యాఖ్యలు చేశారని, అక్కడ స్థానిక బీజేపీ నాయకులే ఈ బస్సుల దగ్ధంలో ప్రధాన పాత్ర పోషించారని జేసీ ప్రధానంగా ఆరోపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మహిళల పట్ల ఈ రకంగా అసభ్య పదజాలం ఉపయోగించడంతో వారు తీవ్ర మనస్తాపం అయితే వ్యక్తం జరుగుతుంది. అటు మాధవీలత కూడా నేను ఎంత తట్టుకున్నా తట్టుకోలేకపోతున్నానని చెప్పడం కూడా దీనికి ప్రధానంగా కనబడుతుంది. అదేవిధంగా జేసీ నిన్న దీన్ని మా మహిళల పట్ల మాధవీలత పట్ల నేను అలాగా తప్పుగా ప్ర మాట్లాడి ఉండకూడదని, నేను ఏదో వయసు అయిపోయి ఆవేశంలో మాట్లాడానని, మహిళలందరూ పదహారు వేల మంది అక్కడ థర్టీ ఫస్ట్ నైట్ పాల్గొన్నారని, అక్కడ ఏమీ జరగకుండా ముందుగానే వారు ఈ రకంగా రావద్దనడం సరైన పద్ధతి కాదని, ఏదో ఆవేశంలో మాట్లాడానని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ దుమారం ఇంతటితో ఆగుతుందా, లేదంటే ఇది బీజేపీ నాయకులు కానీ అటు కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ సీరియస్గా తీసుకుంటారా అంటే మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆ మహిళల పట్ల ఈ రకంగా ప్రవర్తించడం జేసీ దివాకర్ రెడ్డిపై ఏదైనా చర్యలు తీసుకుంటారా, లేదంటే దీన్ని ఆయన ద్వారా అందరికీ తెలిసిందేనని వదిలేస్తారా అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.